రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, దీర్ఘశాంతం కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, సర్వమును సృష్టించిన దేవుడవు, రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, దేవాది దేవుడవు, పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సమస్త హక్కులను కలిగి ఉన్న దేవుడవు, పాపం లేని పరిశుద్ధుడవు తండ్రి, పాపిని నీతిమంతునిగా మార్చే శక్తి కలిగిన దేవుడవు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు, పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. మా పాపములను, మా దోషములను, మా అతిక్రమములను మా యొద్ద నుండి దూరపరచి మమ్మను నీతిమంతులుగా మార్చిన మీ ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ గడిచిన దినమంతా మీ కృపలో మమ్మను భద్రపరిచినారు. మా రోగములను మీరు భరించి, మా అక్కరలు మా అవసరతలు మీరు తీర్చి సమస్యల నుండి కష్టాల నుండి తప్పించినారు. మమ్మల్ని ఆత్మీయంగాను శారీరకంగాను స్వస్థపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మా హృదయమును మీకు అర్పించి మీకిష్టులుగా బ్రతికేందుకు మాకు సహాయం చేయండి దేవా. అయ్యా, నిత్యము మా ప్రార్థనలను ఆలకిస్తూ, నిరంతరము మమ్మల్ని కాచి కాపాడుతూ, సకల కీడుల నుండి మమ్మల్ని తప్పిస్తూ, కునుకక నిదురపోక మా కొరకై పనిచేస్తున్న ప్రభువా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము ప్రతి దినము మీకు ప్రార్థించడంలో, మీ వాక్యాన్ని ధ్యానించడంలో, సువార్త ప్రకటించడంలో తప్పిపోకుండా నమ్మకంగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మేము ప్రతి దినము వ్యర్థమైన వాటన్నిటి మీద మా మనసులను నిలపకుండా, లోకంలో బానిస బ్రతుకులు బ్రతకకుండా మీకు నచ్చినట్లు జీవించే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా మేము ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించామో, ఏ పనులలో తప్పిపోయామో, ఏ విషయంలో మీకు వ్యతిరేకంగా అవిధేయతగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా హృదయాన్ని మీ రక్తంతో కడిగి శుద్ధీకరించండి దేవా. మా చూపుల ద్వారా, మా యొక్క తలంపులు, మాటలు, క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి చెడునంతటిని బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా కుటుంబాలతో కలిసి అనుదినము మిమ్మల్ని సేవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు ఏ కుటుంబంలో చూసినా సమాధానం లేదు, ఐక్యత, ప్రేమ లేదు ప్రేవా. ఎవరి దారి వాళ్ళదే, బిజీ లైఫ్ స్టైల్లో జీవిస్తున్నారు. దయచేసి కుటుంబ సభ్యులను మీరు మార్చండి దేవా. వారంతా ఒక్కటిగా కూడుకొని మీ అందు ఆనందించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. వాక్యం ద్వారా మా యొక్క కుటుంబాలను కట్టుకొని సరిచేసుకొని మీకు నచ్చినట్లుగా బ్రతుకుటకు సహాయం చేయండి. ఆత్మీయంగా మమ్మను ఆశీర్వదించండి. మా కుటుంబాలలో ఇంకా ఎవరికైతే రక్షణ మారు మనసు లేదో అలాంటి వారిని మీరు ఈ సమయాన దర్శించండి దేవా. వారిని మీ వైపు ఆకర్షించుకోమని మీ బిడ్డలుగా జీవించే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆయా రకాల అనారోగ్యాలతోటి, అస్వస్థత వ్యాధులతోటి, మానసిక సమస్యలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు ముట్టి స్వస్థపరచండి. వాతావరణ పరిస్థితిని బట్టి ఎన్నో రకాల వ్యాధులకు గురవుతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి. హాస్పిటల్లో క్రిటికల్ సిచ్యువేషన్స్లో మరణానికి దగ్గరగా ఉన్న ప్రతి బిడ్డను మీరే సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అస్వస్థతకు గురైన చిన్న బిడ్డలను మీరు కాపాడండి దేవా. సహోదరి సహోదరులందరినీ మీరు స్వస్థపరచండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ మీరే కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని ఆత్మీయంగాను శారీరకంగాను బలపరచండి దేవా. మా బలహీనతలను సంపూర్ణంగా తీసివేసి మీ బలమును మాకు అందించండి తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు రాలేదని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని, ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వలేదని, వ్యాపారంలో నష్టాలొచ్చాయని, ఆరోగ్యం బాగోలేదని, పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందోనని, వివాహాలు జరగడం లేదని, అప్పులు తీరడం లేదని, వారి జీవితంలో ఏ కార్యం జరగడం లేదని డిప్రెషన్లో బ్రతుకుతుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు, కొరతలు, సమస్యలు మీరు తీర్చండి. వారి హృదయంలో సమాధానం, నెమ్మదిని పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది బిడ్డలు నేను ఒంటరిని, మేము బీదలము, మేము బలహీనులము, ఏమి చెయ్యలేని వారము, మాకెవరూ దిక్కులేరు, మాకు ఏ వైపు నుండి సహాయం దొరకదని నిరాశ చెందుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయంలో ఆశను చిగురింపచెయ్యండి దేవా. వారి జీవితాలలో మీ మెండైన ఆశీర్వాదములను కుమ్మరించండి దేవా. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడవు తండ్రి. దయచేసి నీ బిడ్డల హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. ప్రతి ఒక్కరు కూడా యథార్థంగా జీవించే హృదయాన్ని కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే లోకాశలకు, శరీరాశలకు, పాపపు కార్యాలకు బానిసలుగా మారి వాటి నుండి విడుదల లేక, బయటకు రాలేక, వ్యర్థమైన వాటిని జయించే శక్తి లేక, అపవాది తంత్రాలను ఎదిరించే ధైర్యం లేక బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బానిసత్వం నుండి విడిపించండి. వాటన్నిటినీ అసహించుకొని మరి మీ కొరకు చక్కగా జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి దేవా. ఈనాడు ప్రవ్వా, వ్యర్థమైన వాటిని చూడకుండా మా కన్నులు మీరు త్రిప్పివేయండి దేవా. చెడు మాటలు పలకకుండా మా నోటికి కావలిగా ఉంచండి. మా ఆలోచనలు, తలంపులు, మా ఊహలు యథార్థంగా ఉండుటకు మమ్మల్ని శుద్ధి చెయ్యండి. మా హృదయాన్ని మీ రక్తం ద్వారా కడగండి, పవిత్రపరచండి. మాలో ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం, పగ, ప్రతీకారం వీటన్నిటికీ మాలో చోటివ్వకుండా ప్రేమ కలిగి, క్షమాపణ మనసు కలిగి మేలు చేసే వారిమిగా మేముండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబాలలో ఉండే అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలందరినీ ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రతి కుటుంబంలో భర్త భార్య జాబ్ చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. కానీ నెల తిరిగేసరికి చేతిలో డబ్బులు లేక ఎంతో బాధపడుతున్నారు దేవా. ఎన్నో అక్కరలు, కొరతలు కలిగి లేమిడిలో బ్రతుకుతున్నారు దేవా. రోగాలకు ఖర్చవుతుంది, అనవసరపు ఖర్చులు ఉంటున్నాయి అని ఇలా రకరకాలుగా అధికమైన ఖర్చులను కలిగి జీవిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. భవిష్యత్తు కొరకు వెనకేసుకోవడం లేదని, పిల్లల్ని మంచి చదువులు చదివించలేకపోతున్నామని, ఇతరులకు సహాయం చేయలేక జీవిస్తున్నామని, అప్పుల భారాన పడి ఆర్థికంగా నలిగిపోతున్నామని బిడ్డలు ఎంతో మంది బాధపడుచుండగా అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరి ఎడల మీరే కృప చూపించండి దేవా. మిమ్మలను ఆస్తికర్తలుగా చేస్తానన్నారు, వారి నిధులను నింపుతానన్నారు, ఐశ్వర్యంను అనుగ్రహిస్తానన్నారు, పట్టజాలనంత దీవెనలు ఇస్తానని, ఆకాశపు వాకిండ్లను విప్పుతానని పలికిన దేవుడు తండ్రి, దయచేసి మా అందరి పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి దేవా. మాకు కలిగినటువంటి దానిలో మా కష్టార్జితంలో 10వ భాగం మీ సన్నిధిలో సమర్పించి మీ యొద్ద నుండి రెట్టింపుగా అధికమైన దీవెనలను పొందుకొనుటకు మమ్మల్ని పాత్రులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. మీరే ఘనమైన శ్రేష్టమైన కార్యములను జరిగించండి దేవా. మా ఉద్యోగాలను, మా వ్యాపారాలను, చేతి పనులను విస్తరింపచేయండి దేవా. మమ్మను సర్వ సమృద్ధిలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫలింపులోనికి తీసుకుని రమ్మని బ్రతిమిలాడుచున్నాము దేవా. అయ్యా, జాలి చూపే దేవుడవు తండ్రి, ప్రేమించే దేవుడవు, ఆదరించి అక్కున చేర్చుకునే తండ్రివి. మేలైన కార్యములు మా కుటుంబాలలో జరిగించండి అయ్యా. త్వరగా కార్యములు జరిగితే బాగుండు అని బాధపడుచున్న బిడ్డల జీవితంలో మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. వారి కుటుంబంలో ప్రతి కార్యాన్ని త్వరపెట్టి జరిగించండి దేవా. సమస్తమును బాగుగా చెయ్యండి తండ్రి. నాయనా, మమ్మను మర్చిపోయే దేవుడు కాదు ప్రవ్వా, మమ్మను విడిచిపెట్టే దేవుడు కాదు, సిగ్గుపరిచే దేవుడు కాదు. మీ అరచేతిలో మమ్మను చెక్కుకున్న దేవుడవు, మీ స్వకీయ సాంపద్యంగా చేసుకున్న వాడవు, మీ కొరకు ఏర్పరచుకున్నారు తండ్రి. మమ్మను హెచ్చించాలని, క్రమక్రమంగా మమ్మను ఆశీర్వదించాలని, అన్ని విషయాలలో అభివృద్ధి పరచాలని, ఉన్నత స్థలముల మీద మమ్మను నిలవబెట్టాలని మా విషయమై కోరిక కలిగి ఉన్న దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కొన్ని కార్యాల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నారు. ఎంత మొరుపెట్టినా జరగని ఆ కార్యాల విషయమై అద్భుతాన్ని చెయ్యండి దేవా. మీకు అసాధ్యమైన కార్యం ఈ లోకంలో ఏదీ లేదు ప్రవ్వా. దయచేసి బిడ్డల ఎడల మీరే ఘనమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ఎందరైతే బిడ్డలు మీ వైపు చూస్తున్నారో, మిమ్మను ఆశ్రయిస్తున్నారో, మీకు మొరపెడుతున్నారో, మీ సహాయాన్ని కోరుకుంటున్నారో అట్టి వారందరి ఎడల మీరే కృప చూపించండి దేవా. మీరే వారికి దూతల సహాయాన్ని పంపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన, బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. వారి ప్రిపరేషన్లో తోడయ్యుండి సహాయం చేయండి. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు వడ్డీలు కట్టుకోలేక, అసలు కట్టలేక బిడ్డలు ఎంతో బాధను అనుభవిస్తున్నారు దేవా. ఎటువైపు నుండి సహాయం లేక దుఃఖిస్తున్నారు దేవా. నెమ్మది లేని బ్రతుకులను జీవిస్తున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది బిడ్డలు అప్పులు తీర్చలేక తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటున్నారు దేవా. అలాంటి వారిని కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. దేవా, ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు మా పాప ఇంకా నడవడం లేదు, మమ్మల్ని గుర్తుపట్టడం లేదు, మమ్మల్ని చూడడం లేదు, మా మాటలు వినడం లేదు అని బిడ్డల ఆరోగ్యం విషయమై బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా అట్టి తల్లిదండ్రులను మీరు ఓదార్చండి దేవా. చిన్న బిడ్డలందరూ వారి వయసుకు తగినట్లుగా ఎదిగే కృపను అనుగ్రహించండి దేవా. ఎలాంటి లోపాలు వారి దరి చేరకుండా బిడ్డల్ని సంపూర్ణ ఆరోగ్యవంతులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. చంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలను, పాలు త్రాగే పసికందులను మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల అనారోగ్యాల నుండి బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు వ్యవసాయం చేస్తున్న బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి దేవా. పంటలు పండిస్తున్న రైతన్నలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి పంటలు పండుటకు సహాయం చేయండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. నూరంతలుగా ఫలమును దయచేయండి. బిడ్డలు నష్టాల పాలవ్వకుండా సహాయం చేయండి. వర్షాల వలన పంటకు నష్టం రాకుండా మీరు కాపాడండి దేవా. వ్యవసాయంలో నష్టపోయామని, పంట చేతికి రాలేదని ఆత్మహత్యలకు పాల్పడుతున్న రైతన్నలను మీరు కాపాడండి తండ్రి. ఆత్మహత్యలను ఆపండి దేవా. రైతులకు మీ గొప్ప సహాయం అందించండి దేవా. గవర్నమెంట్ వారికి మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు క్రైస్తవ నాయకులను, క్రైస్తవ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సేవకు సమర్పించుకున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలనుంచండి. ఈనాడు పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు ఆశీర్వదించండి, బలపరచండి దేవా.
ఆత్మీయంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబ సభ్యులను, వారి తల్లిదండ్రులను, తోడబుట్టువులను వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ప్రభువా సేవ కొరకు సమస్తమును విడిచిపెట్టి వచ్చారు దేవా. అట్టి వారికి మీరే తోడుగా ఉండి హెచ్చించమని, బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సేవంతటిలో అభివృద్ధిని దయచేయండి ప్రభువా. సేవలో ఎదురయ్యే అడ్డులు, ఆటంకాలు, సమస్యలు, శోధనలు మీరు తొలగించండి దేవా. హాని కలిగించాలని, పడద్రోయాలని ప్రయత్నించే మనుషుల నుండి, శత్రువుల నుండి నీ సేవ చేసే బిడ్డల్ని రక్షించండి దేవా. సంఘాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న చిన్న సంఘాలు కలిగి ఉన్న వారిని మీరు ఆశీర్వదించండి, హెచ్చించండి. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. మా పడకల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను ప్రతి బిడ్డకు దయచేయండి. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి. వారిలో ఉండే భయాన్ని, వేదన, కృంగుదల, నిరుత్సాహాలను సంపూర్ణంగా దూరపరచండి. బిడ్డల్ని ధైర్యపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.